Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది, నిన్న పైన ధరలు పెరిగాయి తగ్గాయి అనేది చూసేద్దాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అంకమాటాలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఈ అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగా అలా బటన్ క్లిక్ చేశారంటే మీకు అప్డేట్ అయితే అందుతుంది. మరిన్ని అప్డేట్.